హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో హెల్తీగా జొన్న పిండితో పదే పది నిమిషాల్లో దోశని ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ జొన్న దోశని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. పావు కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదేండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఇది మొత్తం ఒకసారి చేతితో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక కప్పు వాటర్ని వేసుకొని ఈ వాటర్ మొత్తం పిండిలో కలిసే విధంగా ఉండలేమీ లేకుండా చేతితోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఒకేసారి వాటర్ వేయకుండా ముందు ఒక కప్పు వాటర్ని వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలిపిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి మూడు కప్పుల దాకా వాటర్ పడతాయండి. మూడు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఈ వాటర్ పిండి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. మనకి జొన్న దోశను ప్రిపేర్ చేయడం కోసం పిండి ఇలా లూజ్ లూజ్గానే ఉండాలండి. ఇలా కలిపిన పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని రెండు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే చక్కగా ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కొత్తిమీర అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకోండి. ఈ చట్నీని మీరు కావాలంటే పోపు దినుసులు ఏమీ వేయకుండా చక్కగా దోశలోకి వేసుకోవచ్చు. నేనైతే ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని ఇలా చట్నీలోకి వేసుకొని కలుపుకుంటున్నానండి. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం జొన్న దోశని ప్రిపేర్ చేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత పిండి కూడా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ గరిటతో బాగా కలుపుకోవాలి. మనం దోశ వేసే ప్రతిసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకొనే దోశని వేసుకోవాలండి. పిండి మొత్తం అడుక్కు ఉండిపోయి వాటర్ పైకి తేలుతాయండి. మనం పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని దోశను వేసుకుంటేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దోశలు వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ప్యాన్ మీద రుద్దుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పిండి మొత్తాన్ని ప్యాన్ మీద వేసుకోవాలి.
మనం ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ దోశ మొత్తం కాలే విధంగా కాల్చుకోవాలండి. మనం మిడిల్లోకే ఉంచితే మిడిల్లోనే ఫ్రై అవుతుంది, కానీ దోశ అంతా ఈవెన్గా దోశ మొత్తం కాలాలి అంటే ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ జొన్న దోశ కాలటానికి కొంచెం టైం పట్టిద్దండి. ఈ దోశ పైన ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోండి. ఇలా దోశ మొత్తం కాలిన తర్వాత ఈ దోశని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే అండి. మిగిలిన దోశలను కూడా ఇలా హ్యాపీగా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీలో ఎంతమందికి ఈ హెల్తీ దోశ రెసిపీ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.